Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు ఎందుకోసం మనమైతే మన వైష్ణవి మార్కెట్ ఏ బ్లాక్లోనే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చామండి. షాప్ నెంబర్ 72A అయితే వస్తుంది, ఏ అండ్ బి అనమాట. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనం చాలా different types of sarees collections అయితే చేస్తూ ఉంటాం. రెగ్యులర్ వేర్ ఉంటాయి, పార్టీ వేర్ ఉంటాయి, డిజైనర్ కాన్సెప్ట్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి. ఇట్లా మనకి ఏంటంటే సో సెమీ వర్క్ కాన్సెప్ట్లో కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఈ okay tops
First half Dasara దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి దసరా శుభాకాంక్షలు చెప్తున్నాను. యాక్చువల్గా అయితే వాళ్ళ కొంచెం ప్రశాంత్ కొనుక్కోవాలనిపించింది. మార్నింగ్ మనం 6 గంటల షాప్ ఓపెన్ చేస్తాం. మార్నింగ్ నుంచి 9:30 దాకా ఖాళీ లేదు. అంటే 3 గంటల 50 నిమిషాల వరకు నాకు ఖాళీ లేదు.
okay.
ఈ లోపల కుడికేస్తున్నాం, మేడం గారు వచ్చారు, పెళ్ళి చేశారు వీడియో. ఇవి టాప్స్ అండి, ఓన్లీ ఎక్సెల్లే వస్తుంది.
Only XL.
ఇది వచ్చేకల్లా సెట్కి 4 వస్తాయండి.
Okay.
ఇదిగోండి 1 2 3 4 ఇట్లా వస్తాయి చూడండి, అలా వస్తాయి.
Okay. So 4 different colours.
only College స్టూడెంట్స్కే offer ఇచ్చేది. ఎందుకంటే బయట కొనాలన్న ఒక టాపు 300, 400, 500 నడుస్తుంది. 4 టాపులు ఎంత అవుతుంది? మ్యాక్సిమం 2000 వేసుకోండి. అది 4 టాప్ 1200 వేసుకోండి. మనం ఇచ్చేది 4 టాపులు కొన్న వాళ్ళకి కేవలం 450 రూపాయలు మాత్రమే.
ఓకే.
ఇదిగోండి ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తున్నా, 2 3 4 టాప్స్ కొనుక్కోండి, 450 రూపాయలు.
ఓకే. అన్నీ ఎక్సెలే ఉంటుంది.
అన్ని ఎక్సెల్లో వస్తాయి.
ఓకే. సో ఓన్లీ ఎక్సెలే అండి. చూసుకోండి, క్లియర్గా వినండి చెప్పింది కూడా. సైజ్ కూడా అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఓన్లీ ఎక్సెల్ వరకు మాత్రమే వస్తున్నాయి. ఎక్సెల్ సైజులోని 4 కలిపి 450 రూపాయలు అయితే పడుతున్నాయి. డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయన్నమాట.
మొత్తం చూడండి,
ఓకే. అంటే కాదు, ఇప్పుడు ఈ సెట్ తీసుకోవాలా లేదా ఎనీ 4 తీసుకోవచ్చా?
ఓన్లీ వీడియో కాలే, 99% సెట్టే కావాలి, సెట్టే చేసుకోండి.
ఓకే.
సెట్ అయితేనే మీకు హ్యాపీగా ఉంటుంది.
అలాగే 4 కలర్స్ ఉన్నాయి.
మళ్ళీ నేను వీడియో కాల్ పెట్టి చేయడం అవసరం లేదు. ఇప్పుడు ఇదిగోండి, ఆ రేటుకి ఎవరికి ఇస్తున్నారు అసలు? మీకైనా ఎవరు బయట మరి ఇస్తున్నాను, అర్థం చేసుకోండి.
ఓకే.
మీకు ఒక టాపు 300 వేసుకున్నా, 400 వేసుకున్నా, మీ 4 టాపులు 450 కోసం హ్యాపీగా మీకు ఇంత ఇంకంతకన్నా ఎవరు ఇస్తారు ఆఫర్?
ఓకే.
ఎవరు ఇవ్వరు కదా. మరి అది
సో 4 tops only 450 rupees అండి. డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి చక్కగా. యోక్ పార్ట్ అంతా కూడా ఏంటంటే మనకు ఆల్మోస్ట్ చూసుకుంటే హెవీ డిజైన్స్ అయితే ఇష్టపడారు కదా. సో అలాంటి వాళ్ళకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇగో ఇట్లా సింపుల్గా 2 సెట్స్ కూడా ఉన్నాయి. ఇలా అంటే వీడియో కాల్ చేయమన్నారు కదా మీకు. ఇగో ఇదేమో బటన్ స్టైల్ ఇలా వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ అండి, డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే ఉన్నాయి. So simple and flexibility, washable అనమాట. ఈవెన్ హాస్టల్స్లో ఉండే వాళ్ళు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతాయి. సో ప్రతిదీ 4 అయితే వస్తున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా సింపుల్గా రింగ్ ఇచ్చేసరికి, లేదు అట్లా వద్దు మాకు ఓన్లీ ఇట్లా ప్లెయిన్ స్ట్రైట్ కట్, అన్ని స్లిట్సేనండి, అన్ని స్ట్రైట్ కట్స్ స్లిట్ టాప్సే ఉన్నాయి చూసుకోవచ్చు మనకి. అన్నీ కూడా XL size. So rayon అయితే వస్తుందండి ఫ్యాబ్రిక్ అనేది, మంచి వాషబుల్ ఐటమ్ అనమాట. ఇదంతా కూడా మీకు రఫ్ అండ్ టఫ్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉంది. ఫ్యాబ్రిక్ కూడా ఓన్లీ రేయాన్ ప్రింట్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. కలర్స్ ఇక్కడ మనకి డిజైన్ కలర్స్ ఏది ఏ కలర్ ఉందో ఇక్కడైతే మీకు మెన్షన్ చేసేస్తున్నారు. ఓన్లీ XL size మాత్రమే. ఇట్లాగ సెట్ ఆఫ్ 4 కలిపి 450 రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో క్లియర్గా వినండి, విని నచ్చినవన్నీ కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి.
ఇంకా చాలా ఉన్నాయి ఇవి.
ఇంకొక top. Okay,
Only video call promote మంది.
సో వీడియో కాల్ చేసి నచ్చినవి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఇట్లా అంటే కాలర్ నెక్ కాన్సెప్ట్లో వచ్చింది చూస్తున్నారు కదా. యోక్ పార్ట్ కూడా ఏంటంటే మీకు మంచిగా వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. చక్కగా రెడీమేడ్ కలెక్షన్ అండి, అంతా కూడా రేయాన్ ఫ్యాబ్రిక్లో అయితే ఇస్తున్నారు. మీరు ఏంటంటే వీడియో కాల్ చేశారనుకో, సో ఇక్కడే మీకు డిజైన్ అనేది కూడా ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి చూసి నచ్చినవి మీరైతే పింక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత డిఫరెంట్ అయితే ఉన్నాయో. సో ఇట్లా చాలా అనమాట. 4 4 కలర్స్ అండి. ఏముంది చక్కగా ఫ్రెండ్స్ ఒక నలుగురు కలిపేసిన ఒక 4-5 సెట్లు తీసుకోవచ్చు అనమాట ఈజీగా. సో అట్లా కూడా ఈవెన్ జీన్స్ పలాజోస్కి దానికి కూడా బాగుంటుంది. సో గోల్డ్ ప్రింట్.
అసలు అమ్ముకునే వాళ్ళకి చాలా ఆఫర్ ఇది, సూపర్ సూపర్ ఆఫర్ ఇది. ఎందుకంటే తీసుకెళ్ళి మీరు 200 అమ్ముకున్నా పీస్కి 70 రూపాయలు మిగులుతుంది, 80 మిగులుతుంది.
అవును అవును
మ్యాక్సిమం పీసు లెక్కేసుకోండి, 110 115 పడుతుంది అంతే, 113 పడుతుంది పీసు చీర.
మనం ఇచ్చేది.
ఎవరిని ఇస్తున్నారు ఎవరు వీడియో ఆలోచించుకోండి కూడా, ఓకేనా? వీటిలో చాలా ఉన్నాయి ఇంకా కలెక్షన్.
ఓకే.
కాకపోతే ఏంటంటే వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది కాబట్టి ఇందులో వేరే ఐటమ్ చూపిస్తున్నాను
ఓకేనండి.
ఇది
Okay,
imported pencil
pencil crepe saris, pencil silk.
silk ఇది imported, పక్కా చీర వస్తుంది.
Okay.
నో డ్యామేజ్, నో మిస్ప్రింట్, కేవలం హోల్సేల్ ప్రైజే మెన్షన్ చేస్తున్నా 225 రూపాయలు మాత్రమే.
Okay. So fresh sari collection అండి. ఓన్లీ 225 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. అంటే మనం వీడియోలో చెప్పేది హోల్సేల్ ప్రైస్, అంటే బల్క్ తీసుకునే ప్రైస్ అనమాట. రిటైల్ అయితే ఏమీ చెప్పట్లేదు.
క్లాస్
రిటైల్ చూడండి ఎంత బాగుందో. సో దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయండి. రెగ్యులర్ వేర్ సారీస్కి పెట్టుబడికి చాలా మంచి సారీస్ అండి, బాగుంది. ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ, that with ఏంటంటే షైనింగ్ కూడా బాగా వస్తుంది, బాగుంది, చూసుకోవచ్చు. Washable, light weight.
Blouse,
Okay,
పళ్ళు,
ఇది పళ్ళు వస్తుంది. ఓకే, సో చాలా డిఫరెంట్ అండి.
ఏదైనా వీడియో కాల్ చాలా ఉన్నాయి ఇంకా డిజైన్స్.
సో ఇందులో ఈ సారీ కలెక్షన్స్ కావాలి అన్న కూడా మీరు హ్యాపీగా వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ అయితే మీరు పర్చేస్ చేసుకోండి.
అదే
డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా అయితే ఉందండి. డైరెక్ట్గా వచ్చారనుకో మీరు ఏంటంటే క్యాష్ అయితే క్యారీ చేయండి. దయచేసి ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. కేరళ
కేరళ గడిది సూపర్ సూపర్ ఐటము.
ఓకే, చెక్స్
5.5 నుంచి 6.5 వస్తుంది. నో డ్యామేజ్, నో మిస్ప్రింట్. కేవలం ఒకటే కలర్ ఉంది, ఒక 40 ఉన్నాయి. కేవలం కేవలం 125 రూపాయలు మాత్రం హోల్సేల్ ప్రైస్,
125.
125. ఒకవేళ వీడియోలో రేట్లు పెట్టకపోయినా సరే వాయిస్ అండి.
ఓకే, సో సో ఓన్లీ 125.
నో డ్యామేజ్, నో, కేవలం 125 రూపాయలు మాత్రమే.
ఓకే, సో అసలు ఈ ప్రైస్ ఎప్పుడు మనం పెట్టలేదండి, ఫస్ట్ టైం 125 రూపాయలు. మెజర్ ఇది ఎంత వస్తుంది రాము గారు మనకి?
5.5 నుంచి 6.5, 5.5 అనుకోండి.
5.5నే కొనుక్కోండి. సో 5.5 మీటర్స్ అయితే వస్తుంది. అయినా ఏమైందండి, బ్లౌజ్ గోల్డ్ కలర్ వైట్ ఏది వేసినా అయిపోతుంది. 125 రూపాయలు మాత్రమే పడుతుంది. ఓన్లీ 40 సారీస్ మాత్రమే ఉన్నాయి. క్లియర్గా వినండి. ఇంకొక ఆఫర్. ఓకే,
వచ్చేసింది మరి ఆలియా XL XXL ఉంది.
సో ఇంకొకటి Alia cut.
కలర్స్ కావాలంటే 10 రంగులు ఉంటాయమ్మా.
ఓకే
ఆ 10 కలర్స్ కానీ 7 కలర్స్ కానీ ఉంటాయమ్మా. ఓన్లీ వీడియో కాలే.
ఓకే
350 రూపాయలు wholesale price.
okay. So wholesale price 350, XL XXL చూసుకోండి. XL XXL అండి. మనకి ఆలియా కట్ డ్రెస్సెస్ అనమాట. ఇదైతే మనకి 3 పీస్ వస్తుంది, రెడీ టు వేర్ కలెక్షన్ అయితే. ఇంకో యోక్ పార్ట్ కూడా ఏంటంటే ఇక్కడ బీడ్స్ వర్క్ వస్తుంది. బీడ్స్ ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు విత్.
Bottom back elastic వస్తుందమ్మా.
okay, సో ఇగో ఇట్లా మనకి ఎలాస్టిక్ అయితే వస్తుంది హిప్ సెక్షన్ దగ్గర మీకు. అండ్ కాటన్లో అయితే వస్తుంది.
చున్నీ డిజిటల్ వస్తుందమ్మా.
ఓకే, డిజిటల్ దుపట్టా 2 మీటర్స్ దుపట్టా కూడా అయితే వస్తుంది. సో చూసుకోండి ఇట్లా దుపట్టా కూడా బాగుంది, మంచి ఫ్రీ లెంత్ అయితే ఇస్తున్నారు. అండ్ 4 కార్నర్స్ ఇట్లా లట్కన్స్ కూడా అయితే వస్తున్నాయి. XL XXL.
XXL. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయమ్మా వీటిలో, ఒకటి కాదు ఒకటి కాదు. ఏదైనా వీడియో కాల్ చూసుకోండి. వీడియో కాల్ ఇస్తే మీకు ఏమైనా ఇవ్వగలుగుతా. 3 పీస్ సెట్ కూడా అమ్మా, ఓపెన్ 50 రూపాయలు
ఓకే, ఇదైతే 350 రూపాయలు హోల్సేల్ ప్రైస్. వినండి క్లియర్గా చెప్తున్నా దేనికది.
ఓన్లీ వీడియో కాలే, ఎందుకంటే మన సరుకు లోపల సర్దేస్తాం.
ఓకే
ఇదిగోండి XL size
okay,
3 piece set.
ఆహా, ఓకే,
ఇది కూడా 350 రూపాయలు మాత్రమే.
350 XL. Okay, so చక్క చూడండి ఇట్లా ఫ్రాక్ స్టైల్ అయితే వచ్చింది. ఇట్లా మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా మనకి ఓకే ప్యూర్ రయాన్.
ఈ బాటము ఒరిజినల్ అన్ని, ఇవన్నీ 1500 పైన ఉంటే బిలో ఉండవమ్మా ఏమైనా.
ఓకే,
కాకపోతే ఈ ఐటెం మాత్రం చిన్న మిస్టేక్ ఏదో ఉండొచ్చు, ఈ ఐటెం మాత్రమే అంతవరకే.
ఉండొచ్చు దీని వరకు. ఓకే, ఈ 3 పీస్ వరకు.
ఓకేనా?
ఓకే,
వీడియో మొత్తం క్లారిటీగా ఏమైనా పర్చేజ్ చేసుకోండి.
సో 350 రూపీస్ అయితే పడుతున్నాయండి ఇవి 3 పీస్ సెట్ అనమాట. ఇదైతే మనకి XL XXL, ఎల్ కూడా ఉంది.
L కూడా ఉందమ్మా, ఎల్ ఎం కూడా ఉంది.
ఓకే, సో ఎల్ L, M, XL, XXL అండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట కలెక్షన్. అయితే ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఉంటుందని కొన్ని కొన్ని అని అయితే చెప్తున్నారు. క్లియర్గా వినండి.
1500 రూపాయలు అమ్మా, మరి 350కి ఇస్తానంటే నాకు తెలిసితే ఏమి ఉండవు, ఉంటేనే పర్చేజ్ చేసుకోండి.
చక్కగా వర్క్. ఓకే. సో అప్పుడు అలా మీరు ఫిక్స్ అయిపోయారు అనుకో, రాకపోయింటే ఏమీ లేదనమాట. హ్యాపీగా అయితే ఉంటుంది, చూసుకోవచ్చు.
ఎం సైజ్,
ఎమ్ అంటే మీకు అందుకనే వీడియో కాల్ పెట్టారండి. మనం చెప్పే ప్రైసెస్ అన్నీ హోల్సేల్ ప్రైసెస్సే, వినండి.
ఎల్ సైజ్.
కాలర్లో వచ్చింది, బాగుంది డిఫరెంట్గా షర్ట్ మోడల్. ఎల్ ఇదంతా బీట్స్ అండి. మోతీ వర్క్ వచ్చేసరికి ఇక్కడేమో మళ్ళీ గాజుపూస వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఇదేమో మనకి foil mirror work with L సైజులో అయితే ఇస్తున్నారనమాట. భలే భలే ఆఫర్స్ అయితే ఉన్నాయి ఈరోజు. మొత్తం అన్నీ ఒకసారే అనమాట. ఇంకా చూడండి అసలు ఆఫర్లు అయితే. ఇదిగో ఇది కూడా చూడండి ఎంత బాగుందో. నాకు తెలిసి ఎక్సెస్ are ఎమ్ చిన్న సైజ్ వస్తుంది ఇది. అండ్ హెవీ వర్క్ వచ్చింది విత్ 3/4 స్లీవ్ అయితే ఇస్తున్నారు. ఇది కూడా మీకు 350 రూపీస్ అండి. బాటమ్ అన్నీ కూడా మనకి ఎలాస్టిక్ అయితే ఇస్తున్నారు and with dupatta. So ready to wear dresses. ఇదిగో ఇది కూడా చూసుకోవచ్చు. ఎక్సెల్ సైజ్లోని మంచిగా వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు.
ఈ ఆఫర్ మాత్రం ఈ మూడు మనం ఇచ్చిన 3 రకాలు 4 రకాలు ఇచ్చాం కదమ్మా, ఎవరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఈ ఆఫరు వన్ డేనే ఇచ్చేది మనం. ఈ రోజు వదిలిపెట్టిన వీడియో రేపు సాయంత్రం క్లోజ్ అయిపోతుంది.
ఓకే.
మరి ఇంకా మీకు భారీగా బడ్జెట్ వీడియో కావాలి అంటే పైసలు రెడీ చేసుకోండి. సండే మాత్రం కాసుకుని కూర్చోండి, ఓకేనా?
ఓకే. సో సండే సునామీయా? ఓకే. సో సండే సునామీ
అంటే దగ్గర వాళ్ళ డేట్ ఎంతమ్మా? 26,
20.
26, రేపు 27, ఆదివారం 28, ఇంకా 4 రోజులు పండగ. ఈ పండగ కూడా అమ్ముకున్న వాళ్ళు కూడా చాలా సంతోషకరమైన మాట చెప్తున్నాను, ఓకేనా?
ఓకే.
సరికొత్త వీడియోతో వీలుంటే రేపు కలుస్తా, లేకపోతే ఎల్లుండి కలుస్తా.
ఓకేనండి. సో చూసారు కదా, మల్టిపుల్ కలెక్షన్స్ అయితే చూసేసాము. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.